క్లోరోఫిల్ ఆర్గానిక్స్ వారి విశిష్ట ఉత్పాదన ట్రైకార్. ఇది పత్తి మరియు మిరప పంట కోసం వాడే ప్రత్యేక ఉత్పత్తి. ట్రైకార్ ఇది రసం పీల్చే పురుగుల నివారణకు అనగా పచ్చదోమ, పేను బంక, పిండి నల్లి, తెల్లదోమ, మైట్స్ మరియు బ్లాక్ త్రిప్స్, వెస్ట్రన్ త్రిప్స్ ని కూడా నివారిస్తుంది. ప్రతి ట్రైకార్ బాక్స్లో మూడు రకాల మందులు ఉంటాయి. ఒకటి రెండు వందల యాభై మిల్లీ లీటర్ల ట్రైకార్ లిక్విడ్ రూపంలో, రెండు రెండు వందల యాభై మిల్లీ లీటర్ల స్ప్రెడర్ లిక్విడ్ రూపంలో, మూడు రెండు వందల యాభై గ్రాముల యాక్టివేటర్ పూడి రూపంలో ఉంటుంది. ఒకటి ట్రైకార్ అన్ని రకాల రసం పీల్చే పురుగులపై ప్రభావం చూపిస్తుంది. రెండు స్ప్రెడర్ మొక్కకు గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. దీని వలన సైడ్ రెమ్మలు ఉత్పత్తి అధికంగా ఉంటుంది. అలాగే మొక్కలో అధిక పూతను మరియు కాయ సైజ్ పెరుగుదల కోసం పనిచేస్తుంది. మూడు యాక్టివేటర్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది పోషకాల నివారణకు పనిచేస్తుంది. అలాగే పూత దృఢంగా ఉండటానికి సహాయపడుతుంది.